అన్న అడ్డేస్తే ఎలా చేస్తామన్నా? అడ్డేస్తే ఎవరు కనపడరుగా, సైడ్కి ఉంటే కదా కనపడతారు. ఓకే ఓకే అన్న, ఒకసారి సైడ్ బాబు, ఒకసారి సైడ్ ఉండండి. అమ్మ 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 అన్న అడ్డేస్తే ఎలా చేస్తామన్నా? అడ్డేస్తే ఎవరు కనపడరుగా, సైడ్కి ఉంటే కదా కనపడతారు. ఓకే ఓకే అన్న, ఒకసారి సైడ్ బాబు, ఒకసారి సైడ్ ఉండండి. అమ్మ అమ్మ
సైడ్ ఇస్తారా మాకు?
ఆగండి బాబు, మధ్యలో ఒకసారి ఆగండి. నాయుడు ఒకసారి ఉండమ్మా. ఆలికి కదా, ఆలికి తిరుగుతున్నట్టు లేదు కదా. ఇదే ఇలా రా స్వామి, కాలు ఉంది. స్వామి, నువ్వు ఇక్కడి నుంచి ముందుకెళ్తే చాలు. వెళ్ళిపోతాను. నాకు ఎక్కడ మీకు ఎడతారు.
గంగగోత్రోద్భవస్య కిరణ్ కుమార్ నామధేస్య తద్ధర్మపత్ని వాగ్దేవి నామధేస్య యుగల్ నామధేస్య యుగల్ లాస్య నామధేస్య తులసి నామధేస్య పరివార సమేతస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యధీర్వీర్య ఆయురారోగ్య
సైడ్ ఒకటి అయ్యే తీన నీకు స్వామి పోసుకో.
ధైర్యధీర్విజయ ఆయురారోగ్య ధర్మార్థకామ్య కామ సిద్ధ్యర్థం ఆదిశాదనవగ్రహానుకూల్యతా సిద్ధ్యర్థం దేవస్య నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమణ్యవబుధోర్. ఇంకొక కాయ ఉంది సార్, ఇంకొక సెట్ ఉంది సార్. ఎవరైతే సెట్ ఉంది సార్, కాయ సెట్ కూడా ఉంది.
కొంచెం తీరా కొంచెం.
చింపుతాను సార్, చింపుతాను.
నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమణ్యవదోదర్శవే నమః. నమస్తే అస్తు ధన్మనే బాహుభ్య. మేడం గారు కాయలు తెచ్చుకున్నారు, మీరు తీసుకోండి. మీరు ఎవరెవరికి ఇవ్వాలి ఇచ్చి. నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమణ్యవదోదర్శవే నమః. నమస్తే అస్తు ధన్మనే బాహుభ్యామదవే నమః. యాదవిశ్య సార్ అప్పల సూర్యనామదేశ్య అన్నపూర్ణనామదేశ్య తద్ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానం క్షేమస్థైర్ధైర్యధీరజయాయిరారోగ్య నాగలగోత్రోద్భవస్య గోవిందనామదేశ్య అనితా నామదేశ్య నాగఝాన్సీ రాణి నామదేశ్య నాగవెంకట ఓంకార్ రెడ్డి నామదేశ్య తద్ధర్మపత్ని సమేత సహ కుటుంబానం క్షేమస్థైర్ధైర్యధీరజయాయిరారోగ్య పైడిపాల గోత్రోద్భవస్య
చెప్పండి చెప్పండి చెప్పండి. గోత్రం కౌండిన్య గోత్రోద్భవస్య రాజా సుధాకర్ నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి నాగసర్ల నామధేయస్య రామ చైతన్య వర్మ నామధేయస్య రేవంత్ వర్మ నామధేయస్య సరోజిని నామధేయస్య కుటుంబానాం వశిష్ఠ గోత్రోద్భవస్య
కాశీ గోత్ర నాగల గోత్రోద్భవస్య ముత్యాలు నామదేశ్య సుజాత నామదేశ్య బాలు నామదేశ్య రమ్యశ్రీ నామదేశ్య శ్రీమాన్ పైడిపాల గోత్రోద్భవస్య వెంకటరమణ నామదేశ్య దేవీ నామదేశ్య పరివార సమేతస్య
నరసింహ సత్యనారాయణ వ్రత నామధేయస్య స్వాతి నామధేయస్య భరత్ వర్మ నామధేయస్య వర్మ నామధేయస్య కుటుంబానాం అప్పల్ గోత్రం అండి.
సమేతస్య సహ కుటుంబానాం యజమానస్య
పైడిపల్లి గోత్రం అప్పలనాయుడు నామధేయస్య సునీత నామధేయస్య వెంకటలక్ష్మీదేవి నామధేయస్య
పైడిపాల గోత్రోద్భవస్య అప్పారావు నామధేశ్య వెంకటలక్ష్మి నామధేశ్య అంతేనండి.
రోహిత్ సాయి చంద్ర నామధేయస్య సకుటుంబానాం పైడిపల్లి గోత్రోద్భవస్య పరమేశ్ నాయక్ నామధేయస్య సాయి నామధేయస్య నరసింహ సాయి నామధేయస్య వెంకట సాయి నామధేయస్య వేదాంత సాయి నామధేయస్య.
యజమానస్య నాగేశ్వర నామధేశ్య జగన్మోహన్ నామధేశ్య సౌనిక నామధేశ్య నామధేశ్య సమేతస్య సహ.
కార్తీక మాసం మూడో సోమవారం చాలా ప్రసిద్ధమైన రోజు, శివుడికి ఇష్టమైన రోజు. నేను కూడా మూడో సోమవారం క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ అప్పికొండ శివాలయానికి రావటం, స్వామివారి ఆశీస్సులు తీసుకోవటం అనేది సాంప్రదాయంగా జరుగుతున్న ప్రక్రియ.
బంగారు ప్రసాదం కూడా
మరి రాష్ట్ర ప్రజలకు కానీ, మా నియోజకవర్గ ప్రజలకు కానీ, ప్రభుత్వానికి కానీ ఆ స్వామివారి ఆశీస్సులతో
ఏదో ఒకటి ఎక్కడో దగ్గర పెద్ద కవర్ కావాలి. అది దిగు వేడి చేత నాకు కావాలి. వీళ్ళకి ఇస్తే వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు ప్రసాదం.
ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని కోరుకోవటం జరిగింది. అందరికీ ఆరోగ్యం, మనశ్శాంతి, అలాగే రాష్ట్ర డెవలప్మెంట్ అంటే ప్రజలు డెవలప్ అవ్వాలి, అవన్నీ కూడా ఇవ్వాలి అని చెప్పి కోరుకోవటం. మరి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న, దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారు కానీ, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి కానీ పూర్ణాయుష్నిచ్చి ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర ప్రగతికి వాళ్ళు చేస్తున్న కృషికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. శివుడాజ్ఞ లేనిదే చేమైనా పుట్టదంటారు. ఆ శివయ్య ఆజ్ఞతో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా పురోభివృద్ధి చెందాలి ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మరి స్థానిక నాయకులు మా కార్పొరేటర్ కానీ, మా గాజువాక నుంచి వచ్చిన కార్పొరేటర్ గోవిందరెడ్డి కానీ, ఇతర మా సీనియర్ నాయకులు, ఈ వార్డు అధ్యక్షులు మా కాకి బాబు గాను, మహేష్, ఇతర నాయకులందరికీ పరదేశి సరే పేర్లు చెబుతూ ఉంటే ఇంకా చాలా చెప్పాలి. పేరు పేరున నాతో పాటు వచ్చిన మా మండల నాయకత్వానికి అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మరి ఈ టెంపుల్ గతంలో 2009 నుంచి 14 వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంత మనం మాట్లాడుతున్న ఈ షెడ్ కానీ, ఈ ఫ్లోరింగ్ కానీ, బీచ్లోకి రోడ్డు కానీ ఇవన్నీ కూడా నా టైంలో జరిగినవే. నేను ఇప్పుడే ఈవో గారికి మొన్న కూడా కలిసినప్పుడు చెప్పాను, ఎన్ని కోట్లు ఖర్చు అయినా ఈ టెంపుల్ డెవలప్మెంట్కి ఎస్టిమేషన్స్ చేసి ఇమ్మన్నాను. అలాగే పర్యాటక శాఖ మంత్రి మా జనసేన నుంచి కందుల దుర్గేష్ గారు ఉన్నారు, వారికి కూడా ఈ టెంపుల్ ప్రసిద్ధత ఏమిటో చెప్పడం జరిగింది. దీన్ని పర్యాటక కేంద్రంగా కూడా తీర్చిదిద్దుతామని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. ఈ టెంపుల్ అభివృద్ధి కానీ, ప్రాంత అభివృద్ధికి కానీ చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉన్నాం. ఇవన్నీ కూడా చేస్తాం. మరి ఇప్పటికే ఎన్ఆర్జీఎస్ కాంపోనెంట్తో పవన్ కళ్యాణ్ గారి ద్వారా 25 కోట్లు, నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, జీవీఎంసీ కమిషనర్ గారు మా కార్పొరేటర్ల సహకారంతో వార్డులకైతే 40 కోట్లు తెచ్చారు. మా కార్పొరేటర్ పెట్టినవి కానీ నేను పెట్టినవి కానీ 40 కోట్ల రూపాయలు అర్బన్లో, 25 కోట్ల రూపాయలు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, అవి కాకుండా ఆర్అండ్బి కానీ ఇరిగేషన్ కానీ ఇవన్నీ కూడా ఒక 5-6 కోట్లు. అంటే 5 నెలల్లోనే దగ్గర దగ్గర ఒక 70 కోట్ల రూపాయలు పూర్తి తెచ్చిన ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా జరిగిందని కూడా మీకు తెలియజేస్తూ, అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది నిరంతర ప్రక్రియ. తప్పకుండా భవిష్యత్తులో వాళ్ళు పెరగకుండా ప్రజా సంక్షేమం మీద మేము నిలబడతామని కూడా మీ ద్వారా తెలియజేస్తాం. ధన్యవాదాలు.